ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడాల్సినటువంటి అధికారులే చూసి చూడనట్టు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉంటే ఇక అక్రమార్కులకు అడ్డే ఉంటది. కోట్లు కోట్లు గడించుకొని సంపాదించుకుంటా ఉన్నారు ఏజెన్సీ ప్రాంతాలల్లో. మరి అధికారులు ఉన్నారా లేరా అర్థం కానటువంటి పరిస్థితి. పెద్ద పెద్ద మిషనరీలు పెట్టుకొని గ్రావెల్ తవ్వకాలు, వీళ్ళు ఇసుక తోడుకునే దానికి అక్కడ ఉన్నటువంటి గ్రావెల్ తోడుకొని పోయి మొత్తం నేషనల్ హైవేలు అండి బాబు, N H forty four national హైవేలు ఉంటాయి కదా, అసలు అంత అంత ఏడ ఉండవు, ఏడ ఉన్నటువంటి నేషనల్ హైవేలు ఏడ ఉండవు. ఇష్టారాజ్యంగా పోసుకొని మిషనరీలు పెట్టి గ్రావెల్ కానీ లేకపోతే ఈ ప్రభుత్వ సంబంధించినటువంటి అసలు గుట్టలు గుట్టల్ని కొల్లగొట్టేటటువంటి పరిస్థితి. చూడండి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వెంకటాపురం మండలంలో దారుణమైనటువంటి పరిస్థితులు ఉంది. అక్కడ ప్రభుత్వ అధికారులు ఉన్నారా లేదా తెలియదు, ఒకవేళ ఉంటే ఎందుకు పట్టించుకుంటారో తెలియదు. మరి అక్కడ జిల్లా కలెక్టర్ సార్ ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఇగో చూడండి, ఇగో చూడండి ఎట్లుందో ఒక్కసారి చూడండి. పెద్ద హైవే పోసినట్టు పోసిండు రోడ్డు, హైవే పోసినట్టు పోసిండు మొత్తం ఇటు ఇటు మొత్తం ఇసుక రాసులు. ఇది వెంకటాపురం మండలం వీరభద్రారం. ఇక దీనివల్ల ఏమవుతుంది అంటే రోడ్లు మొత్తం అస్తవ్యస్తంగా తయారైతాయి. ఈడ మాత్రం వీళ్ళు తవ్వుకోవడానికి మాత్రానికి రోడ్డు కావాలి, కానీ ప్రజలు తిరిగే రోడ్లు మాత్రం వీళ్ళ లారీల వల్లనే మొత్తం పాడైపోతాయి. యాక్సిడెంట్లు అయితే వాళ్ళు చనిపోతారు. గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పినాం, స్థానిక ప్రజాప్రతినిధులు ఏం చేస్తా ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు, అసలు అధికారులు ఉన్నారా లేరా అండి బాబు? ఇంత దారుణంగా రోడ్డు పోసుకొని తవ్వుకునేది మరి ఎందుకు వాళ్ళ దృష్టికి పోతలేదా, లేకపోతే దృష్టికి పోయినా కూడా చూసి చూడనట్టే మాకెందుకులే అని చెప్పి ఏమన్నా ముడుపులు అందుతా ఉన్నాయా? మరి గది కూడా చెప్పుర్రి, ముడుపులు ఏమన్నా అందుతా ఉన్నాయా? ఎక్కడికక్కడ రాసులు పోసేసిర్రు. ఏజెన్సీ వాసులంతా కూడా భారీ ధర్నా చేయడానికి సిద్ధమవుతా ఉన్నారు. రోడ్లు చక్కగా లేవండి, చుట్టుపక్కల సేన్లు మొత్తం పాడైపోతున్నాయి. లక్షలు లక్షలు ఇగో ఈ రకంగా పోసుకున్నాడు అండి బాబు. ఇది ఒక మొత్తం హైదరాబాద్ టు మద్రాసు హైవే ఉన్నట్టుంది ఇది. ఇగో చూడండి, నైట్ పూట అసలు పర్మిషన్లు ఉన్నాయా? గ్రావెల్ తవ్వుకునే దానికి పర్మిషన్ ఉందా? ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నదా? లేకపోతే పెద్ద పెద్ద మిషనరీలు జేసీబీలు పెట్టుకొని ఆడికెళ్ళి తవ్వుకోవడానికి పర్మిషన్లు ఉన్నాయా? ఇదంతా ఏమో ఎక్కడో మనకి కనపడేది కాదు కదా. భారీ భారీ యంత్రాలు, రోడ్డు ఇవన్నీ ఉంటాయి కదా, కనపడకుండా చేసుకుంటారులే కదా, అది కనపడట్లేదంటే ఎవరు అనుకోవచ్చు.
అధికారుల నిర్లక్ష్యం వీడాలండి. అధికారుల నిర్లక్ష్యం వీడి ఇగో ఇట్లాంటి అక్రమార్కులు కోట్ల కోట్ల రూపాయలు ఇగో ప్రజాధనాన్ని, ప్రభుత్వ ఆస్తుల్ని కొల్లగొడతా ఉన్నారు అక్రమార్కులు అని చెప్పేసి ఎక్కడికక్కడికి సీల్ చేసేయాలి. అప్పుడు కానీ ఇగో ఈ దందాలు ఆగవు. చూడండి, కొంతమంది అధికారులు ఏం చెప్తున్నారు తెలుసా? విచిత్రం ఏంటంటే, సార్ మరి ఎందుకు సార్ అక్కడ గ్రావెల్ అక్రమంగా తవ్వుతున్నారు సార్, మొత్తం గుట్టలు గుట్టలు బేల్ చేసుకుంటారు ఇసుక లేకపోతే ట్రావెల్ అంటే మాకు వెళ్ళాలంటే భయం అవుతుందండి, వాడికి మాకు వెళ్ళాలంటే భయం అవుతుంది, వాళ్ళు మమ్మల్ని ఏం చేస్తారు అని చెప్పేసి అధికారులే భయపడితే ఇంకేముంటది? అధికారులే భయపడితే ఇంకేముంటది అండి బాబు? ఆడు చేసుకునే దందా ఇక విచ్చల వీడియో చేసుకుంటాడు. పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకోవాలి, ఆడికాడికి తీసుకుపోయి కేసులు బుక్ చేయాలి, జరిగేటటువంటి దందాన్ని ఆపేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. వెంకటాపురం మండలం వీరభద్రారంలో మాత్రానికి ఇగో ఇదంతా కథ. ఈ కథ అంతా ఆన్నే జరుగుతున్నది. చూడండి, చీకట్ల మొత్తం వెళ్తూరు గయన్ని లారీలు, జేసీబీలు. ఇది అసలు అక్కడ ఎంఆర్ఓ గారి దృష్టికి వచ్చిందా లేదా ఒకసారి అడిగేటటువంటి ప్రయత్నం చేద్దాం. తహసీల్దార్ గారు, వెంకటాపురం తహసీల్దార్ గారికి, సార్ మరి అక్కడ గ్రావెల్ తవ్వకాలు ఏమైనా జరుగుతున్నాయా, మీ దృష్టికి ఏమైనా వచ్చిందా, మరి వీరభద్రంలో జరుగుతుందని చెప్పేసి మన ఆఫీస్కి అయితే ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి ఒకసారి తహసీల్దార్ గారిని అడిగేటటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు మీ దృష్టిలో ఉందా లేదా అని చెప్పి. లేకపోతే ఈ వీడియో ఒకసారి సార్ కన్నా పంపిస్తే ఆపేటటువంటి ప్రయత్నం అయినా చేస్తాడు, ఆపేటటువంటి ప్రయత్నం అయినా చేస్తాడు. రింగ్ అవుతున్నది, రింగ్ అవుతుంది కానీ లేపుతలేదు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. आप जिस व्यक्ति को।
చూడండి ఒకసారి, దారుణం. మళ్ళీ ఒకసారి చేద్దాం. మీరే చూసిరు కదా ఎట్లా పోసుకున్నారో ఇలా రాసి. అసలు ఏ లెక్కన తవ్వుతా ఉన్నారు? అసలు గ్రావెల్కి పర్మిషన్ లేదు. సరే ఇసుకంటే సొసైటీ వాళ్ళంతా కలిసి సరే ఆడ పాడుకుంటారు, తెచ్చుకుంటారు, సరే అయితా ఉంటది. దానికి కొద్దిగా రోడ్లు బాగు చేయండి, తీసుకోవాలా ఎక్కువ తోడుకొని వెళ్ళిపోతా ఉంటారు. బ్రిడ్జిలు కుంగిపోతున్నాయండి. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న బ్రిడ్జిలు మొత్తం కుంగిపోతున్నాయి. అధిక లోడ్లతో తిప్పి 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 బ్రిడ్జిలు కూల పోతా ఉంటే సామాన్య ప్రజలు పోవడానికి ఇబ్బందులు. వీళ్ళ దందా మాత్రం వీళ్ళకున్నది. ఎంఆర్ఓ గారు ఫోన్ ఎత్తుతలేరు. ఒకసారి మనం టిఎస్ఎండిసి అక్కడ ఉన్నటువంటి అధికారి, జిల్లా అధికారి, టిఎస్ఎండిసి అధికారి కూడా ఏటున్నా గారు ఒకసారి చేద్దాం.
రింగ్ అవుతున్నది. ఇవన్నీ ఆపాలండి, దందాలన్నీ ఆపాలి. అధికారులు స్ట్రిక్ట్గా వార్నింగ్లు ఇచ్చి ఆపిచ్చేసేయాలి. తహసీల్దార్ గారు ఫోన్ ఎత్తలేదు. టిఎస్ఎండిసి జిల్లా నాగారం శ్రీకాంత్ గారు ఫోన్ ఎత్తులేరు.
మీరు కాల్ చే.
ఇగో ఇది పరిస్థితి ఉన్నదండి. ఏజెన్సీ ప్రాంతంలో పనిచేసేటువంటి అధికారులు చాలా స్ట్రిక్ట్గా పనిచేయాలి. ఇగో ఇట్లాంటివన్నీ ఆపాలి. ఆ భద్రాచలం నుంచి ఒకసారి చూడండి వెంకటాపురం వరకు రోడ్డు ఎట్లుంటుందో. వీళ్ళు కాదా ఈ దందాలు చేసేటోళ్ళు కదా.
హలో.
సార్ నమస్తే అండి, శ్రీకాంత్ గారు టిఎస్ఎండిసి నాగారం.
అవునండి.
సార్ నేను జర్నలిస్ట్ జూపల్లి కిరణ్ మాట్లాడుతున్నాండి, మనం లైవ్ లో ఉన్నాం.
హలో.
సార్ నేను జర్నలిస్ట్ మాట్లాడుతున్నా, జూపల్లి కిరణ్ అండి నా పేరు.
జూపల్లి కిరణ్, చెప్పండి సార్.
న్యూస్ లైన్ యాంకర్ని మాట్లాడుతున్నా. మీరు ఇప్పుడు లైవ్ లో ఉన్నారు, లైవ్ లో ఉన్నారు, లైవ్ లో ఉన్నారు
హలో.
సార్, లైవ్ కాల్ లో ఉన్నాము
హలో.
సార్, వినిపిస్తుందా?
Okay okay.
Hello, cut చేసిర్రు,
The number you have dialed.
Cut చేస్తున్నారు.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం కవరేజ్.
కవరేజ్ ఏరియాలో లేదని చెప్తున్నది. స్విచ్ ఆఫ్ చేసిర్రు, హలో అన్నారు. మరి ఇక్కడ సిగ్నల్ తక్కువ ఉంటాయా లేకపోతే మరి ఇక ఏందనేది చూడాలి. మరి కంప్లైంట్ చేయాలి కదా సార్, ఇగో ఇది జరుగుతున్నది, మీ మండలంలో జరుగుతుంది, మీ పరిధిలో జరుగుతున్నది, వీటికి పర్మిషన్లు ఉన్నాయా? మిషనరీలకు పర్మిషన్లు ఉన్నాయా? పర్మిషన్లు ఉంటే ఏ విధమైనటువంటి పర్మిషన్లు ఉన్నాయి? పర్మిషన్ లేనప్పుడు ఇగో ఇట్లా తవ్వుతా ఉంటే అక్రమంగా ఇదంతా చేస్తా ఉంటే ఎట్లా చూస్తూ ఊరుకుంటాం? వీటన్నిటికి సమాధానాలు చెప్పాలి. వీటన్నిటికి సమాధానాలు చెప్పాల్సినటువంటి అధికారులకు ఉంటుంది, బాధ్యత అధికారులకు ఉంటుంది. లేకపోతే మేమేం ప్రధానంగా రోడ్లన్నీ పాడైపోతున్నాయి, యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి, మిరప చేన్లు వేలకు వేలు మందులు తీసుకొచ్చి ఆ మందుల్ని బాగు చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే మిరప చేన్లు అన్నీ కూడా పోతున్నాయి. రైతులంతా కూడా ధర్నాలు చేస్తామని చెప్తా ఉన్నారు. ఆదివాసీ నాయకులంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తా ఉన్నారు. రోడ్లు బాగు చేయండి, దందాలు అరికట్టండి అని చెప్పి చెప్తా ఉన్నారు. దయచేసి మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, ఇగో ఆ ప్రాంతంలో పనిచేసేటువంటి తహసీల్దారులు కానీ, లేకపోతే జిల్లా కలెక్టర్ గారు కానీ, టీఎస్ఎండిసికి సంబంధించిన అధికారులు కానీ దయచేసి ఫోకస్ పెట్టు. ఫోకస్ పెట్టి ఏదైతే ప్రభుత్వ ఆస్తుల్ని ఇగో వీళ్ళంతా కూడా దందా చేసుకొని సంపాదించుకోవడానికి కోట్లు కోట్లు గడించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి అక్రమార్కులపై ఇప్పటికైనా సరే మీరు మరిగా భరతం పట్టాలి. ఇప్పటికైనా సరే జురడ కుల్పించాల్సినటువంటి అవసరం అయితే కనబడతా ఉన్నది.